ఇప్పుడు ఈ కార్నర్, ఇప్పుడు ఏదైతే ఈ తోకలోంచి ఇట్లా ఇట్లా తిరుగుతా తిరుగుతా లోపల పడగ వరకు లోపలికి వెళ్ళాల్సి వస్తుంది. అక్కడికి వెళ్తే ఆది మానవుల్లాగా ఉన్నాయి. సో వేములవాడలో రూమ్ వెకేట్ చేసేసి ఇప్పుడు నాంపల్లి గుట్టకి వెళ్తున్నాము. ప్రజెంట్ ఇది కరీంనగర్ రూట్ అన్నట్టు. ఇక్కడ నుంచి ఒక 4 కిలోమీటర్స్ వస్తుంది. ఇది మీ అందరికీ తెలిసే ఉంటుంది. అక్కడ కూడా లొకేషన్ చూపిస్తాం. స్టార్ట్ టైం వచ్చేసి ఇప్పుడు 11:45 అవుతుంది.
ఇది బ్యాక్ సైడ్ వ్యూ నాంపల్లి గుట్టది.
Good morning.
ఇది ఎంట్రన్స్ నాంపల్లి గుట్టది.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయానికి ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఎంట్రన్స్ టికెట్ ఇక్కడ తీసుకోవాలంట. కనిపిస్తుందా పైన పడగ పైన శ్రీకృష్ణుడు. ఇప్పుడు లోపల ఉండే నరసింహస్వామి కూడా ఆ పడగ లోపలే ఉంటాడంట. చూడాలి.
నాంపల్లి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్
దగ్గరకు వచ్చినాం ఇక్కడ.
చూడవచ్చు. పెద్ద పాము.
దాంట్లోంచి ఎంట్రన్స్ అన్నమాట. నాగదేవత ప్రవేశ రుసుము 5 రూపీస్ అంట.
కనబడతలేమో అంత పెద్దగా. ఇగో ఈడ అందరు వంటలు వేసుకుంటున్నారంట నాంపల్లి గుట్ట పైన. ఇంకా ఈ గుట్ట పైన ఇంకా హైట్ పైన ఇంకా ఇక్కడ వంశీ పైన గుట్ట పైన ఏమున్నా ఏ దేవుడు ఉన్నాడు? అక్కడైతే నరసింహస్వామి, ఇక్కడ నరసింహస్వామినా? నరసింహస్వామి. అంకుల్ ఇక్కడ పైన ఏ దేవుడు? నరసింహస్వామినా? ఇక్కడ కూడా సేమ్. ఆహా. సో చాలా పైన ఉన్నది, వెళ్ళడానికి కూడా ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టే అంత ఉంది. చూడండి ఎంత ఎంత లోన్ ఉంది, చాలా పెద్దగా. ఇగో ఇది కనిపిస్తుంది కావచ్చు మీకు ఇక్కడ నుంచి క్లియర్ కనిపిస్తుంది, కొంచెం లాంగ్ వ్యూలో వచ్చిన కనిపిస్తుందా? ఇప్పుడు ఈ కార్నర్ ఇప్పుడు ఏదైతే ఈ తోకలోంచి ఇట్లా ఇట్లా తిరుగుతా తిరుగుతా లోపల పడగ వరకు లోపలికి వెళ్ళాల్సి వస్తుంది. అక్కడికి వెళ్తే నరసింహస్వామి దర్శనం మనకైతుంది అనమాట. వచ్చినాము లోపలికి ఎంట్రీ. చాలామంది క్రౌడ్ వస్తున్నారు. ఇప్పుడు నరసింహస్వామిది ఫ్రంట్లో అవుతుంది, ఇది కూడా మీకు చూపిస్తా ఎట్లుంది అనేది. నరసింహస్వామి గజస్తంభాన్ని చీల్చుకొని వస్తాడు కదా, అదే సింబాలిక్గా చూపించింది. లోపలికి ఎంట్రీ చూడండి, ఎంట్రన్స్ ఎట్లా ఉందో ఎట్లుంది మొత్తం లోపల. ఇప్పుడు పాము లోపలికి వస్తున్నాం మనం. లోపలికి ఇక్కడ స్టాచ్యూస్ కనిపిస్తున్నాయి మీకు. ఇగో ఈమె ఆఫ్రికన్ మనిషిని ఇక్కడ కూర్చుండబెట్టినట్టున్నది. పైనుంచి చూస్తే మీకు ఎట్లా కనిపించిందో, లోపల మాత్రం ఒక గుహలోకి వెళ్తే ఎట్లుంటుంది ఆ ఫీలింగ్ ఉందన్నట్టు. చాలా చాలా బాగుంది, చల్లగా ఉంది. మళ్ళీ ఓ ఆది మానవుల్లాగా ఉన్నది.
Don't be shy, girl, go bonanza. Shake your body like a belly dancer.
Statues. దా. ఇగో ఇవన్నీ రోడ్డు పొడవునా మొత్తం అన్ని స్టాచ్యూలతో నింపేసిండ్రు. రావణాసురుడు అయింది ఎవరో నాకు అంత పరిచయం లేదు ఆయన.
बड़ा हरामी हो बेटा।
నరసింహస్వామిదా? ఏమమ్మా ఏమిది? అడుగులా? కాళ్ళ అడుగులా? ఎవరన్నా తెలిసిన వాళ్ళని ఉంటే అడుగు తెలుస్తుంది ఏమి అనేది. ఏమో తెలుసా ఇది? బావా ఇదేమి అంటే కాళ్ళ అడుగులా? తెలియదా నీకు? అవునా? పెట్టు. సో నాంపల్లి నరసింహస్వామి టెంపుల్ లోపల ఒక చిన్న సెల్ఫీ వీడియో. అందరు హాయ్. చుట్కీ చుట్కీ ఫోటో అయిపోయిందమ్మా. హాయ్ చుట్కీ చుట్కీ ఇగో. అయ్యో అయ్యో అయ్యో. నడండి తొందర, ఇంకేంది? ఈయన ఏదో పరేషాన్లో ఉన్నాడు. ఎందుకంత పరేషాన్లో ఉన్నాడో నాకు అర్థమవుతలేదు. ఈయన ఫుల్ బీప్ మీద ఉన్నాడు. వాళ్ళకు ఆర్డర్ ఇస్తున్నట్టున్నాడు మనిషి. అచ్చా ఇదేదో ఉందా?
వీడియోస్
తీసుకునే ఫోన్. పాపరా పాప చుట్కీ. నో. ఇది ఎంట్రన్స్ అన్నట్టు నరసింహస్వామి. ఇక్కడ ఫొటోస్ not allowed అనమాట, అయినా నేను తీస్తున్నా. నరసింహస్వామి విగ్రహం ఇదే.
బయటకు వెళ్ళే దారి ఇదేంది? చలో వచ్చేసారు అందరూ. ఇది షార్ట్ కట్ అన్నట్టు, ఇదే ఎంట్రీ. లేకపోతే అట్లా మొత్తం బాగా తిరిగి రావాల్సి వస్తుండే. సో దర్శనం అయిపోయింది లక్ష్మీ నరసింహస్వామిది. ఇంకొకసారి చూసుకుందాం. ఇక అయిపోయింది, ఎగ్జిట్ అయిపోయాను. ఇక స్టార్ట్ అయిపోతున్నాం. ఇక బాబా ఎక్కడికి ఇప్పుడు నెక్స్ట్? కొండగట్టుకా నల్లగొండకా? నల్లగొండ లేదా ఇప్పుడు? వద్దా? సో ఇప్పుడు కొండగట్టు అన్నట్టు స్టార్ట్ అయిపోతున్నాం. మళ్ళీ అక్కడ కొండగట్టు దగ్గర చూద్దాం. కొండగట్టు దగ్గర చాలా మందికి తెలుసు కొండగట్టు. అక్కడ మనం ఏమేమి దర్శించుకున్నాము చూద్దాం.